సామాజిక అంశాన్ని పరిగణనలోకి తీసుకొని రాష్ట్ర వైకాపా అధిష్టానం గాజువాక సమన్వయకర్తగా రానున్న ఎన్నికలలో వైసీపీ అభ్యర్థిగా యువకుడైన ఉరుకూటి చందుకి అవకాశం కల్పించిందని కార్మిక నేత ఉరుకూటి బాబురావు అన్నారు. పాత గాజువాక శ్రీకృష్ణ కళ్యాణ మండపంలో యాదవుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా బాబురావు మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ధి ద్వారా ప్రజల హృదయాలను గెలుచుకున్న వైసీపీ ప్రభుత్వం ఈ ఎన్నికలలో కూడా అధికారం చేపట్టేందుకు సమర్థులకు అవకాశం కల్పించిందని అన్నారు. గాజువాకలో ప్రధాన సమస్యలను పరిష్కరించిన ఘనత వైసీపీదేనన్నారు. యాదవులకు ప్రాధాన్యత కల్పించిన సీఎం జగన్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ చొప్ప నాగరాజు, ఉరుకూటి అప్పారావు, నక్కా లక్ష్మణరావు, నమ్మి సత్యనారాయణ, ఎల్లాజీరావు, మాడిస రాజు, గొలగాని నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ఈరోజు చందుని వచ్చి గుర్తించారంటే వాడు నిజంగా is a intellectual person. మంచి మనందరికీ కూడా గర్వకారణం. రేపు రాబో రోజుల్లో వచ్చేటట్టుగానైతే మరి చందు ఎమ్మెల్యేగా గెలిచేటట్టుగానైతే మనందరం కూడా ఎమ్మెల్యే గెలిచినట్టే లెక్క. ఏ ఒక్క పనికైనా సరే ఎవరి దగ్గరకు వెళ్ళి మరి గతంలో ఈ గాజువాక డెవలప్మెంట్కి అనేక మంది దగ్గరికి అనేక విధాలుగా మేము డొనేషన్ కానివ్వండి వాటికి కానీ వీటికి కానీ వెళ్ళాల్సి వచ్చేది. ఈ రోజు భగవంతుడి దయ వల్ల మరి ఉరుకూటి అప్పారావు గారి సారథ్యంలో మరి పెద్దలు చిట్టినాయుడు గారు వేసినటువంటి పునాదిని మేమందరం కూడా మనందరం ఈ రోజు ఇక్కడ కూర్చొని మనందరం కూడా ఇంత చక్కగా మన కమ్యూనిటీ డెవలప్మెంట్ కోసం ఇంత చక్కగా మాట్లాడుకోవడానికి షెల్టర్ డెవలప్ చేసుకున్నామంటే ఆ రోజు చిట్టినాయుడు గారు వేసింది, ఈ రోజు ఉరుకూటి అప్పారావు గారి సారథ్యంలోనే ఇవన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. మరి దీన్ని మీరందరూ కూడా సహకరించి మంచి ఒక అవకాశం కల్పించండి. డెఫినెట్లీ మన గాజువాక ఇంకా ఎవడో వస్తాడు, ఎక్కడి నుంచో వస్తాడు, ఏదో చేస్తాడని మనం ఉండేదానికంటే మన వ్యక్తుల్ని ఈ రోజు చందుకు వస్తుంది, రేపు ఇంకొకరికి వస్తుంది. యాదవ్.